Viewers, good morning. నిన్నటి ఎపిసోడ్లో మనము నక్షత్రాలు వాళ్ళ చెట్లు చూసాము. ఈరోజు రాసులు వాళ్ళకి సంబంధించిన చెట్లు చూద్దాము. ఇది రాశి మేషరాశికి వచ్చి రాజ్యాధిపతి కుజుడు, వృక్షము ఎర్రచందనం అంట. వృషభ రాశికైతే రాజ్యాధిపతి శుక్రుడు, వృక్షము సప్తపావని అంట. మిథున రాశి వాళ్ళకి రాజ్యాధిపతి బుధుడు, వృక్షము పనస. కర్కాటక రాశికైతే చంద్రుడు రాజ్యాధిపతి, వృక్షము పలాస. సింహరాశి వాళ్ళ అయితే రాజ్యాధిపతి రవి, వృక్షము బదరి, రేగు చెట్టు. అలాగే కన్యరాశికైతే రాజ్యాధిపతి బుధుడు, వృక్షము అమ్రమామిడి. తులారాశి వాళ్ళైతే శుక్రుడు రాజ్యాధిపతి, వృక్షము వకుల పొగడ అంటండి. ఇదేదో కొత్తగా ఉంది, చెట్టు పేరు కూడా డిఫరెంట్గా ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకైతే రాజ్యాధిపతి కుజుడు, వృక్షము కదిరి సండ్ర. ఇది కొంచెం చిన్నదిగా ఉందండి, ఇప్పుడే పెట్టినట్టున్నారు. ధనుస్సు రాశి వాళ్ళకైతే గురువు రాజ్యాధిపతి, వృక్షము అశ్వర్ధ, రావి చెట్టు. రావి చెట్టును కూడా అశ్వర్ధ అంటారు. ఇది మకర రాశి, రాజ్యాధిపతి శని, వృక్షము సెంసుప జిట్టేగా అంటండి. కొంచెం కష్టంగా ఉంది చూడడానికి ఇదంట. కుంభరాశి వాళ్ళకి రాజ్యాధిపతి శని, వృక్షము జమ్మి చెట్టు. మీనరాశి లాస్ట్ రాశి, రాజ్యాధిపతి గురువు, వృక్షము వట్రమర్రి. ఇవన్నీ ఇంకా కొంచెం చిన్న చిన్న చెట్లుగా ఉంది, ఈ మధ్యనే పెట్టినట్టున్నారండి. మీ రాశి ఏదో చూసి అలాంటి చెట్లు మీ ఇంట్లో కూడా నాటి దాన్ని నీళ్లు పోస్తూ ఉంటే మీకు మంచిది అని చెప్తారు. అలాగే నక్షత్రానికి రాశికి ఒక్కొక్క చెట్టు ఉందండి.